హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మనం ఇంట్లోనే గోధుమ రవ్వ జొన్న పిండితోటండి చికెన్ సూపు తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. చాలా బాగుంటుందండి టేస్ట్, ప్రతి ఒక్కరు ఇష్టపడతారండి. ఈ సూప్ తయారు చేసే విధానాన్ని చూద్దాం ఈ వీడియోలో మనం. ముందుగా అండి ఒక చెంబు వాటర్ తీసుకుందామండి. చెంబుడు రెండు గ్లాసులు ఉంటుంది. తీసుకొని మీరు ఒకవేళ నానబెట్టాలనుకుంటే నానబెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేనైతే ఇదిగోండి, ఇది షాప్లో కొనుక్కొచ్చిందండి. ఇది ఎర్రగా ఉంది, ఇదిగోండి డబ్బాలోది. ఇదైతే అంతకుముందు నేను ఇంట్లో వేయించింది, కొంచెమే ఉంది. ఇది సుమారు మూడు స్పూన్లు ఉంటుంది, సరిపోతుంది. మూడు స్పూన్లు గోధుమ రవ్వ అండి. ఇది ఇంట్లో వేయించిందే, ఇంట్లో వేయించుకోండి బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ ఈ గోధుమ రవ్వని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేద్దామండి. ఇది ఉడుకుతూ ఉంటుంది సన్న మంట మీద. సన్న మంట మీదే ఉడకబెట్టండి, ఎందుకంటే ఇది స్టీల్ది కదా, మాడిపోతుంది అడుగు. మూడు స్పూన్లు తీసుకుంటున్నానండి. ఇది జొన్న పిండి, ఓన్లీ జొన్న పిండి ఏంటంటే ఇంకేమీ లేదు అండి. జొన్న పిండిలోకి వాటర్ పోసి ఇది కలిపి పక్కన పెట్టుకుందాం, అది ఉడికేలోపు. ఇది చక్కగా బాగా కలిపేసేసి పక్కన పెట్టుకుందామండి లోపు. ఇదిగోండి గోధుమ రవ్వ జొన్న పిండి అన్నమాట. ఈ రెండు సాయంత్రం పూట అండి చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రతి డయాబెటీస్ వాళ్ళకే కాదు కానీ మామూలు వాళ్ళు కూడా తాగొచ్చండి. ఎందుకంటే ఇది నేనైతే స్టార్టింగ్లో మా ఇంట్లో ఉన్న డయాబెటీస్ వాళ్ళకి స్టార్ట్ చేశాను నేను. ఇది గోధుమ రవ్వ జొన్న జావ అన్నమాట. జొన్న పిండి జావ కలిపి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఈరోజు దీంట్లో స్పెషల్ ఇంకోటి చూపిస్తానండి. చికెన్ ఉంది కదా, చికెను నేను మామూలుగా విడిగా కర్రీ వండానండి. ఆ కర్రీని దీంట్లోకి సూపులాగా తయారు చేసుకోవటం ఎలాగో చూద్దాం ఈ వీడియోలోనే. ఇదైతే బాగా ఉడికిపోయిందండి మెత్తగా. ఇదిగోండి చక్క మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ ఈ జొన్న పిండి ఉంది కదా, ఈ జొన్న పిండి ఇలా చక్కగా కలిపేసేసి ఇంకా ఉడికేదే గోధుమ రవ్వలోకి ఇది వేసేసేయటమేనండి. మరీ అంత పలుసుగా కాకుండా అంతగా తిక్కుగా కాకుండా మామూలుగా మీడియంగా కలుపుకోండి, బాగుంటుంది. ఇది కూడా ఉడకనియ్యాలండి, పిండి పచ్చివాసన లేకుండా కలపాలి. దీంట్లోకి కళ్ళుప్పు వేద్దాం కొంచెం, ఎందుకంటే సరిపోతుంది కొంచెం. ఇలా కొంచెం చక్కగా చిక్క వస్తే సరిపోతుంది. ఉడకాలండి పచ్చి వాసన పోయే వరకు. జొన్న పిండి అంతా కూడా ఉడికే వరకు బాగా ఇది కూడా బాగా మరగనియ్యాలి, బాగా ఉడకనియ్యాలి.
ఇంతేనండి, అయిపోయింది. చక్కగా బాగా ఉడికిపోయింది అండి. గోధుమ రవ్వ జొన్నపిండి జావా ఇంతేను. దీంట్లోకి చక్కగా స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాము. దీంట్లోనే ఇంకొక మోడల్ కూడా ఉందండి, అది ఇంకొక రోజు చేసి చూపిస్తాను మీకు ఇంకొక వీడియోలోను. ఇంతేనండి గోధుమ రవ్వ జొన్నపిండి జావా ప్రతిరోజు కూడా డైట్ చేయాలనుకున్న వాళ్ళు తినొచ్చు. ఇది మాత్రం డైలీ డయాబెటీస్ వాళ్ళకి చాలా ప్లస్ అవుతుందండి. డైట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా మరి తినొచ్చండి. మేము మామూలుగా వాళ్ళు కూడా తినేస్తున్నాము, అలవాటుది పిల్లలు కూడా అలవాటు చేసేసాము. చక్కగా ఈ సూప్ కొంచెం మజ్జిగ వేసుకొని తాగొచ్చు. వేడి వేడికి చక్కగా ఇలాగ సర్వ్ చేసుకొని చక్కగా సూప్లా తాగేస్తే చాలా బాగుంటుందండి. ఇలా సర్వ్ చేసుకున్న దీంట్లోకండి ఇది పక్కన పెట్టేద్దాం, వేడిగా కాలుతుంది. ఇప్పుడు దీంట్లోకండి చికెన్ ఉంది కదా, చికెన్ కర్రీ అండి ఇది. చికెన్ కర్రీని చక్కగా స్మాష్ చేసుకోండి సన్న ముక్కల్లాగా. ఈ సన్న ముక్కల్ని కొన్నిటిని తీసి ఇలాగా ఈ సూప్లో వేయండి, సరిపోతుంది. ఎక్సలెంట్ సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఈవినింగ్ టైంలో అండి గోధుమ రవ్వ జొన్నపిండి చికెన్ చారు కొంచెం వేసుకునేలాగా చక్కగా కలుపుకున్నారంటే ఈ సూప్ అయితే ఎక్సలెంట్, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు తాగని వాళ్ళు కూడా చక్కగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి నిజంగా, అంత టేస్టీ బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.